అరటి పువ్వు కూర ఈజీగా పది నిమిషాల్లో ఎలా చేసుకోవాలో నేను వివరంగా చెప్తాను, విని నోట్ చేసుకోండి. ఫస్ట్ అరటి పువ్వును శుభ్రపరచుకోవాలి. దాని లోపల పువ్వు లోపల అగ్గిపుల్ల లాంటి ఒక గట్టి గట్టిగా ఉండే పదార్థం ఉంటుంది. అది తీసేసి తీసేసి చక్కగా కోసుకొని సన్న ముక్కలుగా కోసుకొని మన పల్చని మజ్జిగలో నానబెట్టుకోవాలన్నమాట. వేసుకోవాలి. పల్చని మజ్జిగలో వేసుకుంటే కొంచెం ఉప్పు వేసుకొని వేసుకుంటే నల్లగా నల్లపడదన్నమాట. నల్లపడకుండా ఉండడానికి అలా వేస్తాం. అలా వేసుకొని తర్వాత అన్నీ కట్ చేసుకున్న తర్వాత మజ్జిగలో నుంచి పిండేసుకొని అవన్నీ అరటి పువ్వును ఒక ప్లేట్లోకి కానీ ఒక గిన్నెలోకి కానీ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు అరటి పువ్వుకు కావాల్సినవన్నీ చూద్దాము. ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకోవాలి. రెండు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో కొంచెం నూనె వేసుకొని, నూనె వేడెక్కిన తర్వాత దాంట్లో ఆవాలు కొద్దిగా, జీలకర్ర కొద్దిగా, కొంచెం ఇంగువ అన్నీ వేసు ఇంగువ ఇక్కడ నేను చూపించలేదు, మీరు వేసుకోండి. కొంచెము కరివేపాకు వేసుకోండి. అవన్నీ కొంచెం వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయలు వేసుకోండి. అవి కొంచెం వేగాక ఉల్లిపాయలు కూడా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసేసుకోండి. వేసుకొని కలుపుకున్న తర్వాత పసుపు కొద్దిగా వేసుకోండి. ఈ అరటి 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 పువ్వు మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. అప్పుడప్పుడు దీన్ని ఇలా చేసుకొని తింటే మనకు హెల్త్కి చాలా మంచిది. ఇలా ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత కొంచెం ఒక స్పూను, ఒక చిన్న స్పూన్తో సగం స్పూను కారం పొడి వేసుకోండి. ఇంకా చక్కగా కలుపుకొని తర్వాత అరటి పువ్వు వేసుకోవాలన్నమాట. సన్నగా కట్ చేసిన అరటి పువ్వు వేసుకొని చక్కగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం ఉప్పు యాడ్ చేసుకుందాము. మీ రుచికి తగ్గట్టు ఉప్పు యాడ్ చేసుకోండి. కొంచెం అరకప్పు కొబ్బరి వేసాను, పచ్చి కొబ్బరి వేసి బాగా కలుపుకొని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి రెండు విజిల్లు రానిద్దాం. ఇందులో నేను అస్సలు నీళ్లు యాడ్ చేయలేదు, నీళ్ళు వేయలేదు. ఎందుకంటే అరటి పువ్వులో నుంచి నీళ్ళు వచ్చేస్తాయి. సో ఉప్పు వేసాను కాబట్టి నీరు బయటకు వచ్చేసి ఆ నీరుతోనే కుక్ అవుతుందన్నమాట, మనం ఉడికిపోతుందన్నమాట అరటి పువ్వు. సో కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేసి రెండు విజిల్లు వచ్చే వరకు వెయిట్ చేద్దాం. వెయిట్ చేసి ఇలా కూర రెడీ అయిపోతుంది. అస్సలు నీరు లేదు చూడండి. ఇలా డ్రైగా అయిపోయిందనమాట. కూర రెడీ అయిపోయింది. దీన్ని మీరు అన్నంలోకి కానీ, వేడివేడి అన్నంలో కానీ, రొట్టెల్లో కానీ తింటే చాలా బాగుంటుందన్నమాట. రుచి చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇలాంటి హెల్దీ రెసిపీస్, ఆరోగ్యకరమైన రెసిపీస్ ఇంకా చెప్తాను నేను ముందు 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 పోస్ట్
పోస్ట్ చేస్తానండి, మీరు తప్పక చూడండి.
ఇంకో మాట చెప్పడం మర్చిపోయానండి నేను. దీంట్లో శనగలు, బ్రౌన్ నల్ల నల్ల శనగలు మీరు నానపెట్టుకొని ఉడకపెట్టుకొని దీంట్లో వేసుకుంటే చక్కగా రుచి చాలా బాగుంటుందన్నమాట. మీరు వేసుకొని చూడండి, ఇవి కూడా వేసుకొని యాడ్ చేసుకొని చూడండి. ఓకేనా అండి? మరి రెసిపీ నచ్చిందా అండి మీకు?
నచ్చితే లైక్ చేయండి. బాయ్.